స్టార్ హీరోయిన్ సమంత దేశంలోనే నెంబర్ వన్ హీరోయిన్ గా రెండు సంవత్సరాల నుంచి చెలామణి అవుతోంది. ఈ రెండు సంవత్సరాల్లో ఆమె ఒక్క సినిమా కూడా చేయకపోయినప్పటికీ మొదటి ర్యాంకింగ్ను సంపాదించుకోవడం విశేషం. కేవలం ఖుషి సినిమా తెలుగులో చేసింది. అంతకుముందు ఫ్యామిలీ మ్యాన్, ఇటీవల హనీబన్నీ సిరీస్లు చేసింది. త్వరలో రక్త్ బ్రహ్మాండ్ అనే వెబ్ సిరీస్ చేయనుంది. ఈ సిరీస్లన్నింటికీ తెలుగువారే డైరెక్టర్లు. రాజ్ అండ్ డీకేగా పిలిచే ఈ ఇద్దరిలో రాజ్ నిడుమోరు ఒకరు. అతనితో సమంత డేటింగ్లో ఉందంటూ వార్తలు వస్తున్నాయి. ఫ్యామిలీ మ్యాన్, హనీబన్నీ సిరీస్ చేసే సమయంలో రాజ్ నిడుమోరుతో సమంతకు ఎక్కువ పరిచయం ఏర్పడి అది ఇప్పుడు ప్రేమగా మారిందంటూ ప్రతిరోజూ వార్తలు వస్తున్నాయి. నాగచైతన్యకు విడాకులిచ్చిన తర్వాత ముంబైకి మకాం మార్చిన సమంత హైదరాబాద్లో నివాసం ఉండటంలేదు. ఎప్పుడన్నా ఒకసారి అతిథిలా వచ్చి వెళుతోంది. ముంబైలో రాజ్ నిడుమోరుతో సమంత తరచుగా కనిపిస్తోందని, వారిద్దరూ కలిసి ఇటీవలే ఓ పార్టీకి హాజరయ్యారు. తర్వాత పికిల్ బాల్ స్పోర్ట్స్ వేడుక జరిగితే ఆ వేడుకకు కూడా రాజ్ నిడుమోరు, సమంత హాజరయ్యారు. ఆ సమయంలో వీరిద్దరూ ఒకరి చేతిని మరొకరు పట్టుకుని ఉండటం అందరినీ ఆకర్షించింది. రాజ్ నిడుమోరు, సమంత వార్తలను నిజం చేస్తూ ప్రత్యేకంగా ఓ పెద్ద రూమర్ సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతోంది. సమంత చేతి వేలికి ఓ వజ్రపు ఉంగరం ఉంది. ప్రస్తుతం ఆ ఉంగరంతో ఉన్న సమంత ఫోటో వైరల్ అవుతోంది. దీన్ని బట్టి రాజ్ నిడుమోరుతో సమంతకు నిశ్చితార్థం జరిగి ఉంటుందని నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. అయితే ఇది నిజమా కాదా అనే విషయంలో మాత్రం స్పష్టత లేదు. తాజాగా ఓ పార్టీలోనూ వీరిద్దరూ కలిసి కనిపించారు. నెల రోజుల సమయంలో మూడు పార్టీలకు ఈ జంట హాజరు కావడంతో ఖచ్చితంగా డేటింగ్లో ఉన్నారంటూ వార్తలు వస్తున్నాయి. వీరిద్దరూ వస్తున్న వార్తలు కూడా ఇప్పట్లో ఆగేలా కనిపించడం లేదు.